వరంగల్ జిల్లా కేంద్రంలోని సౌత్ సెంట్రల్ రైల్వే గుడిలోని శెట్టి హమాలి కార్మికుల ఎలక్షన్ ఈ రోజు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో ముగ్గురు అభ్యర్థులు పోటీ చేయడం జరిగింది. పోటీలో పాల్గొన్న శివ కొడుకు గుర్తుతో 184 ఓట్లలో మొదటి స్థానంలో విజయం సాధించగా, రెండవ స్థానంలో ఎన్డి అయ్యూబ్ కండ్లచోడు గుర్తుతో 150 ఓట్లతో విజయం సాధించారు. మూడో స్థానంలో లాంతర్ గుర్తుతో పోటీ చేసిన ఉదయ్కి కేవలం 84 ఓట్లు మాత్రమే వచ్చాయి. ఈ పోటీలో విజయం సాధించిన మొదటి ఇద్దరు అభ్యర్థులచే విజయవంతంగా పరిగణించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సందర్భంగా రెండవ అభ్యర్థిగా గెలుపొందిన అయ్యూబ్ మీడియాతో మాట్లాడారు. ఇక గతంలో 2 సార్లు అధ్యక్ష పదవి చేపట్టడం జరిగిందని, నా తోటి కార్మికులకు గతంలో పలు రకాల సమస్యలు పరిష్కారం చూపించానని, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నన్ను మూడవసారి అధ్యక్షునిగా గెలిపించడం జరిగిందని తెలిపారు. రాబోయే రోజుల్లో కార్మికుల సమస్యలను ఏమైనా ఉంటే మరింతగా పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని తెలిపారు. నాకు ఓటు వేసి గెలిపించిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు.
గూడ్స్ సూపర్వైజర్ రవి సార్ గారు, సార్ పేరైతే వస్తలేదు, ఇద్దరు రవి సార్లే, బాలరాజ్ సార్ స్టేషన్ మాస్టర్ గారు, అందులో పాటు మా టోలీకి సందర్భంగా ఒక్కొక్కరు ఎక్కిలు వచ్చిన అటా కమిటీలు ఎలక్షన్ జరిగింది. ఓటమి గెలుపు దేవుని దయ. సాధ్యమైనంత వరకు ఇప్పటి వరకు నేను సాధించింది హ్యాట్రిక్. మెజార్టీ లేకున్నా పర్వాలే, మా విశ్వాసం, మా విధానం మా కార్మికుల పక్షం ఉన్నదని మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతూ అటా కమిటీ
సోదరులారా, దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉండండి. సోదరులారా, మీరు నా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయనని గణనీయంగా ఫస్ట్ మాట తెలియజేస్తున్నాను. ఇంకోటి, ఈ ఎన్నికలు సౌత్ సెంట్రల్ రైల్వే ఆధ్వర్యంలో, మా అడా కమిటీ వారి ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు కె సారయ్య గారు, మన station master Balaraj sir, Ravinder sir, Ravi sir, మన తోటి కార్మికులు మొత్తం కలిసి చాలా దిగ్విజయంగా నిర్వహించినారు. ఇందులో ఏం లేదు, మనము అందరినీ కలుపుకోబోనికే ఉన్నాం. ఫస్ట్ సెకండ్ అనే భేదాలు ఏం లేవు, రెండు ఒకటే. మాకు సహకరించిన మూడేళ్ల వరకు మేము ఇద్దరం కలిసిమెలిసి కలిసికట్టుగా మా సంఘాన్ని ముందుకు తీసుకెళ్తామని నా యొక్క మనవి.
నేను సౌత్ సెంట్రల్ రైల్వే షావుకారి హమాలి యూనియన్ ముఖద్దముగా మొదటిసారి గెలుపొందిన, రెండోసారి గెలుపొందిన, మూడోసారి కూడా మా కార్మికులందరూ నా పక్షం నుండి నన్ను గెలుపుకుంచునని వాళ్ళు హామీ ఇచ్చిండ్రు. అలాగనే రిజల్ట్ రాకముందుకే ప్రెస్ వాళ్ళు వచ్చిండ్రు. దేవుని దయవల్ల నేను ఆల్రెడీ డిక్లేర్ అయినా మూడోసారి నేను విజయం సాధించుకుంటూ కార్మికుల పక్షాన ఎన్నడూ కూడా పోరాడుకుంటా, రైల్వే అధికారులతో కానీ, కార్మికుల సోదరులతో కానీ, మన మర్చెంట్లతో కానీ, lorry owner and driver and కిల్లర్తో కానీ కార్మికుల పక్షాన ఉండి పోరాడి వాళ్ళకు నీతికి నిజాయితీకి వాళ్ళపైన అన్యాయం జరగకుండా కాపాడుకుంటూ వచ్చినందుకే నాకు మూడోసారి మళ్ళీ మా కార్మిక సోదరులు మళ్ళీ మూడోసారి నాకు విజయానికి బాట వేసింళ్ళు. దేవుని దయవల్ల నేను ముందు అంచెల్లో ఉన్న అందరికన్నా నా విజయము కార్మికుల విజయం అని నేను భావిస్తూ ఈ మీడియా ప్రేక్షకులకు నేను నమస్కారం తెలుపుకుంటూ నా హృదయపూర్వకంగా నమస్కారం. అప్పుడు చాలా ఇబ్బంది జరిగింది. ఇక్కడ పాత పాలకులు ఉన్నారు, కొన్ని అప్పులు సప్పులు చేస్తే ఆ అప్పులు సప్పులు చేసేదానికి ఒక 2 సంవత్సరాలు పట్టింది. ఆ అప్పులు సప్పులన్నీ నేను గెటప్ చేసినందుకే ఆ ప్రేమ అనేది, ఆ మనసు అనేది, కార్మిక సోదరుడు అనేది వాళ్ళ మనసులో పడిపోయింది. అందులో మనకు ఓటుబందీ వచ్చింది నరేంద్ర మోదీ గారి. ఓటుబందీ అంటే మన డబ్బులు మనకి ఇంతకుముందు మర్చెంట్లు మన చేతికి ఇచ్చేది, ఆ చేతికి ఇవ్వకుండా వాళ్ళు బ్యాంకులో వేసి పడబట్టి, బ్యాంకులో వేసిన పడితే మన కార్మికులు ఎప్పటికీ తాగుడుకు కొద్దిగా అలవాటు ఉంటారు, సాయంత్రం కాగానే డబ్బులు కావాలి. ఆ విషయానికి తీసుకొస్తే మళ్ళీ మర్చెంట్తో మాట్లాడి మళ్ళీ అందరి పాస్బుక్లు తీసుకొని పాస్బుక్లలో వాటాదానం కన్నా ఎక్కువ వేసి అవన్నీ పైసలు దగ్గర వేసి ఎవరి వాటాదానం వాళ్ళకి ఇప్పించినందుకు ఆ మనసు అనేది వాళ్ళు నా మీద ఇప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. మధ్యవర్తుల పాలపాలన ఉండే వాళ్ళు దానికి డిస్టర్బ్ చేసి దారి మళ్లింపు చేస్తే అలాంటి డిస్టర్బ్ కావద్దు. నేను వచ్చిన తర్వాత ఆ డిస్టర్బ్ అనేది లేదు. మన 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 అధికారం మన చేతిలో ఉండాలని నేను ఎవరికి కూడా మధ్యవర్తులకు చేతికి ఇవ్వకుండా కార్మికుని దగ్గర ఉండాలి, కార్మిక అధ్యక్షుని దగ్గర ఉండాలి. ఇద్దరి దగ్గర లేకపోయినా కూడా మా అకౌంట్ బ్యాంక్లో ఉండేది. సౌత్ సెంట్రల్ రైల్వే షౌకారి హమాలి యూనియన్ అని SBI బ్యాంక్లో మా అకౌంట్ ఉంది. మర్చెంట్ల పక్షాన ఉండి కార్మికుని దగ్గర పెట్టద్దు, అధ్యక్షుని దగ్గర పెట్టద్దు, పెడితే బ్యాంకులో పెట్టాలి, 10 రోజులకు ఒకసారి పేమెంట్ పంచాలని ఆ విధంగా నేను చేసింది. నాకు వాళ్ళు కట్టుబట్టుగా ఉండి నాకు సహాయ సహకారాలతో మళ్ళీ గెలిపించబోతున్నారు.
మీకు అంటే ఇప్పుడు మీ సంఘం అంటే ఇప్పుడు ఓట్లు ఎంతమందికి అర్హత పొంది ఉన్నారు? ఇప్పటి వరకు ఎన్ని ఓట్లు పోలైనాయి? అంటే మీకు ఎంత మెజారిటీతో గెలిచే అవకాశం ఉన్నదని అనుకుంటున్నారు?
223 ఓట్లు పోలింగ్ అయినాయి. అందులో ఇద్దరు ఊరికి వెళ్ళిపోయారు వాళ్ళు, వాళ్ళ ఇబ్బందులు బట్టి. అందులో బహుశా నాకు మించిన వరకైతే మేము ఏకతాటిగా ఇప్పుడు ఎప్పుడు కానీ ఇలా మనం 3 సంఘాలు ఉన్నాయి. ఎస్సీ సంఘం ఒకటి ఉంది, బీసీ లోకల్ అండ్ మన పాలమూరు అని ఉన్నది, పాలమూరు జిల్లా, నేను కూడా పాలమూరు వాసినే. దాంతో పాటు మైనార్టీ ఉంది. మైనార్టీకి వచ్చేసి 66, బీసీకి వచ్చేసి 98, మిగతాది 54 వచ్చేసి ఎస్సీ వాళ్ళే. అంటే ఇప్పటికి కూడా మేము కలిసి బీసీ మైనార్టీ కలిసి పోరాడతాం. బీసీలకి వెళ్ళి ఒకరు వస్తారు, మైనార్టీకి వస్తారు. గతంలో మేము కూడా ఇట్లే బీసీలకు పక్క పెట్టి ఎస్సీలు మేము ఇద్దరం పోరాడినాం మొదటి వంశంలో. అప్పుడు ఈ ఎస్సీను మైనార్టీ వచ్చినాం. రెండోసారి తప్పు మాత్రం జరిగిందని బీసీ వాళ్ళు మా దగ్గరికి వచ్చిండ్రు. సరే, కార్మికుల మనం నీతిగా నిజాయితీగా పోరాడాలి. కార్మికుల పక్షాన పోరాడుకుంటా నీతి నిజాయితీగా కష్టపడడానికి వాని ఫలితం వాని దొరకాలి, రెక్కాడితే డొక్క నిండాలి. ఆ నిదానం దా పక్షాన ఉండి పోరాడి ఎవరో వాళ్ళకి ఇప్పించిన తర్వాత మన నాకు రెండోసారి విజయం సాధించింది.
ఇప్పుడు ఇక్కడ పని కొనాలంటే ఏమంటారు, ఇంత మీకు కట్టాలి అని ఉంటుంది కదా, అది అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎంత రేటు ఉన్నది ఇక్కడ పని చేయాలి అంటే, ఒకరు కొనుక్కోవాలంటే ఎంత రేటు ఉన్నది? అంటే పేదలు కొనుక్కునే స్థాయికి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా, లేదంటే ఇంక అట్లనే పెరుక్కుంటూ పోతుందా? అది ఎవరి చేతిలో ఉంటుంది?
అది మనకేమున్నదంటే గతంలో ఏందున్నదంటే అప్పటి పాలకులు అప్పటి అధ్యక్షులు ఇబ్బంది పెడితే అప్పటి విధానమే దాదాపు 2014, 13, 12లోనే 3,50,000 పని ఉండే. 3,50,000 పనికి కార్మికులకు ఇబ్బంది పెడితే అది 3,50,000కి వెళ్ళి 1,20,000 కూడా ఎవడు కొన్నట్టు రాలే. ఆ విధానానికి మేము ముందు తీసుకుపోయి కార్మికుల పక్షాన పోరాడి ఎప్పుడైతే మనం డైరెక్ట్ అనేది వాగిన్ టు లారీ అనేది పెట్టుకున్నామో, ఒక 2 రూపాయలైనా తక్కువైనా పరే డైరెక్ట్ వాయిన్లకి వెళ్ళి లారీలు ఎత్తామని మేము హామీ ఇచ్చి ఎవరైతే మర్చెంట్లు ఉన్నదో వాళ్ళతో ఏకతాటికి పోరాడి అప్పటి 4 రూపాయలు ఉంటే 3 రూపాయలకే చేస్తామని 2 సంవత్సరాలు 1 రూపాయి పాత లెక్కకు తీసేసి 3 రూపాయలతో చేస్తే ఆ విధంగా 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు సాక్కుంటా ఈరోజు 5 రూపాయల 95 పైసల మీద 80 పైసలు పెరిగినాయి. ఈరోజు ఆ పోరాటం అనేది దాంతో పోరాటంతో రేటు పెరిగినందుకు ఇప్పుడు 4,20,000 4 లక్షలకు అమ్మేటోళ్ళు లేరు, కానీ కొనేటోళ్ళు ఎక్కువ ఉన్నారు. అప్పుడు అమ్మేటోళ్ళు ఉన్నారు కానీ కొనేటోళ్ళు లేరు. ఆ విధానమే నాకు ముందు తీసుకుపోతుంది. కాబట్టి కార్మికులు నా పక్షాన ఉన్నారు, నేను విజయం సాధించబోతున్నా. దాని ప్రకారంగా నేను చెప్పినవన్నీ మా కార్మిక సోదరులకు తెలుసు. ఇంతవరకు నేను ఏదైతే ఉన్నా కూడా చెప్పింది నిజం.
ఓకే.